హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులకి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలండి. ఈ వరలక్ష్మి అమ్మవారి కరుణ కటాక్షాలు మాతో పాటు మీ అందరికీ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి. నిన్న నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను, పూజ కోసం నేను ముందుగా ఏమేమి సిద్ధం చేసుకున్నాను అయితే షేర్ చేసుకుంటాను మీతో. ఇవి మేము ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఈ ఫ్లవర్ వాజులు అనేవి రిటర్న్ గిఫ్ట్ అయితే వచ్చినాయండి. ఈ రిటర్న్ గిఫ్ట్ వచ్చినాయి మా పిల్లలు చూసి ఆడుకుందాం అనుకున్నారు, కానీ నేనైతే ఒప్పుకోలేదు. తీసేసి లోపల కబోర్డ్లో అయితే దాసేసానండి ఒక కవర్లో పెట్టి. ఎందుకంటే మనము పూజలు అవి చేసుకున్నప్పుడు మంచిగా డెకరేషన్ కూడా చేసుకుంటున్నాం కదా, ఆ పర్పస్లో యూజ్ అవుతాయి అని చెప్పేసి లోపల వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ కవర్లోనే మళ్ళీ అవన్నీ లోపల పెట్టి దాసేసాను. ఇవి పిల్లలకి మనం ఇచ్చామనుకోండి అవన్నీ ఎక్కడికక్కడ పీకి పడేస్తారు, మళ్ళీ అవన్నీ ఎత్తుకోవాలి, మనకు అదొక డబల్ పని. అందుకే అవన్నీ లోపల దాసి మొన్న గురువారం అన్నీ బయట తీసి రెడీగా పెట్టుకున్నాను ముందు రోజే. తర్వాత నేను మీషోలోంచి ఈ దండలు అయితే తెప్పించానండి, హ్యాంగింగ్ చేసుకుంటా బాగుంటాయని. ఇవి మొత్తం ఒక 6 పీసెస్ అయితే వచ్చినాయి. చక్కగా ఇవి మనకి పేపర్ కనుక ఉంటే, టైం ఉంటే కనుక మనం తయారు చేసుకోవచ్చు. స్మూత్ పేపర్ అనమాట అది, దాంతో కూడా మనకు టైం ఉంటే చేసుకోవచ్చు. కానీ నాకు ఏం టైం లేదని చెప్పేసి ఆన్లైన్లో చూసి ఆర్డర్ పెట్టి అయితే తెప్పించుకున్నానండి. ఇలా ఏమీ లేదు, చక్కగా రింగ్ లాగా ఇచ్చాడు పైన, మనం ఎక్కడైనా సరే హ్యాంగింగ్ ఉంటే చక్కగా హ్యాంగ్ చేసుకోవచ్చు అవి. ఇవి వచ్చేసి నాకు కాస్ట్ అయితే ఒక 240 250 ఆ రేంజ్లో అయితే పడిందండి. నాకు రీజనబులే అనిపించింది. చక్కగా డెకరేట్ చేస్తే కూడా చక్కగా మంచిగా లుక్ అయితే వచ్చింది. ఈ హ్యాంగింగ్స్ కూడా తెప్పించుకున్నాను, మీషోలోనే చూసి ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. మొత్తం ఒక 20-25 పీస్ వరకు వచ్చినవి ఇవి. వెనకాతల స్టిక్కర్ పీకేసి మనం స్టిక్ చేసుకోవడమే. దగ్గర దగ్గర 130 140 అనుకుంటా అవి పడింది కాస్ట్ అయితే. ఇవి మనకి డెకరేషన్ టైంలోనే కాకుండా చక్కగా మనం కీ చైన్స్ అవి ఎక్కడక్కడ పెట్టుకుంటా అవి పెట్టుకుంటే దానికి హ్యాంగ్ అయితే చేసుకోవచ్చండి. తర్వాత వచ్చేసి నేను చిట్టి గాజులు అయితే 3 రకాల చిట్టి గాజులు అయితే తీసుకున్నాను సెట్స్. ఒక 108 108 అయితే వచ్చినాయి. నేను వాటితోని ముందు ఊలు తీసుకొని వాటిని అయితే ఒక్కొక్క కలరు ఒక్కొక్క దండ అయితే చేసి పెట్టుకున్నాను. ఒక 4 డేస్ ముందు నుంచే స్టార్ట్ చేసుకున్నానండి ఈ పనులు. మిగిలిన చిట్టి గాజులు ఏవైతే ఉన్నాయో అవి నేను ఆ ప్లేట్లో అయితే వేసి అమ్మవారి ముందు అయితే పెట్టానండి. నేను మిగతా చిట్టి గాజులు వేసిన ప్లేట్ కూడా నాకు ఒక గిఫ్ట్లో, రిటర్న్ గిఫ్ట్లో వచ్చిందే, అది కూడా జాగ్రత్తగా దాచి దాంట్లో అయితే అలా వేసుకున్నాను. తర్వాత అయితే ఇలాగా అమ్మవారికి కాసుల పేరు దండ వేయాలి అన్న ఒక కోరిక ఉంది నాకు. ఇవి నేను బ్లౌజ్ కోసం ఎప్పుడో కుట్టించుకుందామని చెప్పేసి కింద తెచ్చుకున్నాను. అవైతే నేనైతే యూజ్ చేయలేదు, అట్లాగా ఉన్నాయి. ఇంకా వాటిని అయితే దండ చేద్దాము అంటే కనుక అవ్వలేదు. ఇంకా ఎలా చేయాలి అని చెప్పేసి ఆలోచించాను. ఆలోచించి ఇంకా మనము మాల కడతాం కదండి పువ్వులు, ఆ టైప్లో వాటిని కూడా అలా కట్టేశాను. ముందు రోజు రాత్రి నేను ఇంకా అమ్మవారికి ఇట్లాగా మొత్తం అన్ని గాజుల దండ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా ఆర్డర్లో అయితే వేసుకున్నానండి. ఏదో ఇంకా నాకు వచ్చినట్టుగా ఇంకా అమ్మవారి ఫోటోకి చీరలాగా కట్టి వేసానండి. తర్వాత నేనైతే ఇవన్నీ ముందు రోజే చూసుకున్నాను. పూల దండలు కట్టేసి పెట్టేసుకున్నాను. తర్వాత అమ్మవారి ఫోటోకి ఏమో చక్కగా అవన్నీ పెట్టి అలంకరించి పెట్టుకున్నాను. గాజులు అవి ఒక్కొక్క దండ ఒక్కొక్క లైన్లో ఇలాగ మనం ముందు రోజే చక్కగా మనం అన్నీ రెడీగా పెట్టేసుకుంటే మనకి ఆ రోజు హడావుడి అయితే అవ్వదు. ఇలా హడావుడి లేకుండా మనం పూజ చేసుకోవడం వల్ల ఏంటంటే బెనిఫిట్, మనము అన్నీ పెట్టాలనుకున్నవన్నీ మర్చిపోకుండా అయితే పెడతాము. నైవేద్యాలు వచ్చేసి ఒక 9 రకాల నైవేద్యాలు అయితే చేశాను. ఆ ముందు రోజంతా బాబోయ్ అవి చేయగలనా లేదా, టైంకి చేస్తానా లేదా అని అదొక టెన్షను. కానీ చేసేసుకున్నాను. అన్నీ నేను అనుకున్నట్లుగా అయితే పెట్టగలిగాను. ఓవరాల్గా డెకరేషన్ అయితే అలా వచ్చిందండి. నేను చూపించాను కదా, ఆ దండలు అయితే ఇలా సైడ్ ఫటం పక్కన సైడ్ ఇలా వేసాను. ఆ ఫ్లవర్ వాజులేమో అటు సైడ్ ఇటు సైడ్ అయితే పెట్టాను. అమ్మవారి ముందు చెప్పాను కదా గాజులు, మిగతా గాజులు వేసేసి అమ్మవారికి దండకట్టగా మిగతా గాజులు వేసి అమ్మ ముందే పెట్టాను. ఇంకా కలసం పెట్టుకున్నా, కలసానికి గాజులు పువ్వు అవన్నీ అలా పెట్టాను. నేను 9 రకాల నైవేద్యాలు పెట్టాలి అని డిసైడ్ అయిపోయాను కాబట్టి నేను ముందు రోజే అమ్మవారికి దేంట్లో నైవేద్యం అమ్మవారి ముందు వేసి పెట్టాలనుకుంటున్నానో ఆ బౌల్స్ అన్నీ కూడా ముందు రోజు తీసేసి కడిగేసి శుభ్రం చేసి అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని అందులో తీసి అయితే వెంటనే పెట్టగలిగాను. అమ్మవారికి మామూలుగా ఇలాగ డెకరేట్ చేసి మనం పూజ చేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఆ అమ్మవారి పనులంతా చేస్తున్నంతసేపు కూడా ఆ అమ్మవారినే తలుచుకుంటూ ఆ అమ్మవారి ధ్యాసలోనే ఉంటాం కాబట్టి మనసుకి అదొక రకమైన తృప్తి అండి. ఇంకా వస్త్రం దూదితోని వస్త్రం తయారు చేసి ఆ అమ్మవారి పటానికి, తర్వాత మనము గౌరీదేవిని చేసుకుంటాం కదండి పసుపుతోని, ఆ గౌరీదేవికి కూడా ఆ వస్త్రం అన్నది వేసుకున్నాను. ఆ తర్వాత హారతిచ్చి పూజంతా అయిపోయి మన శ్లోకాలు అవి చదువుకొని హారతి ఇచ్చే ముందు నేను ధూపం అయితే వేసుకున్నాను. నేనైతే వరలక్ష్మి పూజ అనేది ఈ సంవత్సరం అయితే ఇలా చేసుకున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.